మన జీవన విధానంలో అనేకమైనటువంటి మార్పులు చోటు చేసుకున్నాయి. అంటే గతంలో ఉన్న వాటికి ఇప్పుడు ఉన్న వాటికి చాలా మార్పులు అనేది రావడం జరిగింది. ముఖ్యంగా మనకు ఈ స్మార్ట్ యుగం అంటే మనం ఫోన్లు మనం చూస్తూ ఉన్నాం. గతంలో మనకు ఎలాంటి ఫోన్లు అందుబాటులో ఉండేవి కావు. కేవలం చిన్న ప్రత్యుత్తరాల ద్వారా కానీ లేదా ఒక మనిషి ద్వారా కానీ సమాచారాన్ని అందించేవాళ్ళం. ఇక చాలా కాలం తర్వాత ల్యాండ్ ఫోన్స్ అనేది అది కూడా వస్తే అది ట్రంకాల్ రూపంలో ఎక్కడి నుంచో ఇంకో అది కూడా సిటీ ప్రాంతంలో ఉంటేనే అది అక్కడికి చేరడం కానీ, లేకుంటే టెలిగ్రామ్ కానీ చివరికి ఇలాంటివి అవి మనకు అప్పుడు అందుబాటులో ఉండేవి. కానీ ఇప్పుడు ప్రతి మనిషి చేతిలో ఒక స్మార్ట్ ఫోన్. అంటే ఇదంతా కూడా మనము స్మార్ట్ యుగంలో ఉన్నాము. అంటే ఎలక్ట్రానిక్ రంగం బాగా డెవలప్ అయ్యింది. అంటే మనం ఏం చేస్తా ఉన్నాము, వస్తున్నటువంటి మార్పులకు అనుగుణంగా మన జీవన విధానాన్ని కూడా మార్చుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం. ఎవరికి తెలియనటువంటి యొక్క వాటిని కూడా మనం కొంతకాలం తర్వాత అది నేర్చుకుంటూనే మనం ముందరికి వెళ్తూ ఉన్నాం. అదేవిధంగా మనం ఏదైతే ఒక స్థానంలో ఉన్నామో ఆ స్థానం నుంచి మంచి స్థానానికి చేరుకోవాలి అనేది ఒక ఆశయం కూడా ఉంటుంది. ఇప్పుడు మనం ఒక ఉదాహరణ మనం తీసుకున్నట్లయితే శాస్త్రవేత్తలు కనుగొన్నటువంటివి ఇప్పుడు పాలు ఉన్నాయి. అంటే వాళ్ళు కనుగొన్న దాని ద్వారానే ఆ పాలను మనం తోడేస్తే ఏమవుతుంది, పెరుగు అవుతుంది. అంటే ఆ రోజు వాళ్ళు అది కనుక్కోకుండా ఉంటే మనకి ఈరోజు అది దొరికేది కాదు, అది అది తెలిసేది కాదు. అంటే మార్పులు కూడా అవసరమే. అంటే మన ఆలోచనలు కూడా ఆ విధంగా ఉండాలి. మన యొక్క జీవన విధానంలో మార్పులు అనేది కూడా ఆ విధంగా ఉండాలి. ఆ విధంగా ఉంటేనే మనం కొత్త కొత్త వాటికి అలవాటై ఇంకా కొన్ని కొత్త వాటిని కూడా తెలుసుకుంటే ఇప్పుడున్నటువంటి జనాభా పరంగా చూస్తే కూడా మనకు చాలా అవసరాలు ఉన్నాయి మనకు. ఇది ట్రాన్స్పోర్ట్ రంగం తీసుకోండి, ఎలక్ట్రానిక్ రంగం తీసుకోండి, ప్రతి దాంట్లో కూడా మార్పులు అనేది సహజంగా వచ్చినాయి. అలా రాకపోతే ఈరోజు మన జీవనం అనేది కొనసాగేది కాదు. అందుకే మనం వస్తున్నటువంటి మార్పులకు అనుగుణంగా మనకి ఏ విధంగా అయితే అవసరం ఉందో ఆ విధంగా మన జీవన విధానాన్ని కూడా మనం కొనసాగించాలి. దానికి అనుగుణంగా మారాల్సిన అవసరం వస్తుంది. ఈరోజు నేను ఫోన్ వాడను అంటే ఆ విధంగా ఉండడానికి ఎవరికి సాధ్యం కాలేకపోతుంది అది. అదేవిధంగా ఈరోజు వెహికల్స్ విషయంలో వస్తే కూడా గతంలో సైకిల్ అంటేనే చాలా గొప్పగా ఉండేది. కానీ ఈరోజు సైకిల్ కాదు, అవి పోయి అనేకమైనటువంటి కొత్తవి వచ్చినాయి కాబట్టి వాటికి మనం అలవాటు చేసుకోవాలి.